గుంటూరులో ఏ దారిలో వెళ్లాలన్నా భారీ గుంతలను చూసి ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. వాన పడితే చాలు చెరువుల్ని తలపించేలా మారుతున్న దారుల్లో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణిస్తున్నారు. రహదారుల మరమ్మతులను, నిర్మాణాలను గత ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు రోడ్లు మరింత ఘోరంగా దెబ్బతిన్నాయి. రాకపోకలకు ప్రజలు పడరాని పాట్లు పడుతున్నారు.
గుంటూరు నగరంలో రహదారులు పెద్ద పెద్ద గుంతలతో వాహనదారుల నైపుణ్యానికి పరీక్షలు పెడుతున్నాయి. గత ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వం రహదారుల నిర్వహణను గాలికొదిలేసింది. దీంతో అడుగుకో గుంత ఏర్పడింది. ప్రధాన మార్గాలన్నీ పూర్తిగా ధ్వంసమై ప్రయాణికులకు నరకం చూపిస్తున్నాయి. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే బస్సులన్నీ నగరంలోకి రావాలంటే మార్కెట్ సెంటర్ కూడలి మీదుగానే రావాలి. ఇటీవల కురిసిన వర్షాలకు హిందూ కళాశాల వద్ద రోడ్డు బాగా దెబ్బతింది. రోజుల తరబడి నీళ్లు నిలబడి రహదారిలో భారీ గుంతలు పడ్డాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పగలు రాత్రి తేడా లేకుండా అనునిత్యం వేలాది వాహనాలు వెళ్లే నగరంలోని ఎత్తురోడ్డు సెంటర్, చుట్టిగుంట సెంటర్లోనూ రహదారి అధ్వానంగా మారింది. నాలుగు రోడ్ల కూడలి అయిన ఈ సెంటర్లలో పెద్ద పెద్ద గుంతలు ఉండడంతో ద్విచక్ర వాహనదారులు తరచూ ప్రమాదాల బారిన పడుతున్నారు. ప్రత్తిపాడు, పెదనందిపాడు, పర్చూరు, కారంచెడు, బాపట్ల వైపు వెళ్లే వాహనదారులు భారీ గుంతల దెబ్బకు ప్రయాణం అంటేనే భయపడిపోతున్నారు.
గుంటూరుని గుంటలూరు అనే పేరు సార్థకత చేశారండి. రోడ్లు మొత్తం గుంటలు గుంటలు, అవి కూడా పెద్ద పెద్ద గుంటలు, చిన్న చిన్నవి కూడా కాదు. నగరపాలక సంస్థ ఏం చేస్తుంది అనేది కూడా మనకి అర్థం కావట్లేదు. దీంట్లో వెళ్ళడం వల్ల బల్ల మీద వెళ్తుంటే వెనక నడువు నొప్పులు, తల నొప్పులు, నరాల నొప్పులు అన్నీ వస్తున్నాయి. చిన్నపిల్లల్ని బల్ల తీసుకెళ్లాలంటే చాలా భయంగా ఉంది. వాళ్ళు ఎప్పుడు కింద పడిపోతారనే దుస్థితిలో ఉంది. లగేజ్ కింద పడిపోతుంది, దాంతోపాటు బళ్ళు చాలా ప్రాబ్లం వస్తున్నాయి. మనుషులకి భద్రత అనేది లేకుండా పోతుంది. ప్రతి ఒక్కరు వర్షం పడిందంటే ఎటు నుంచి వెళ్ళామా, ఏ గుంటలో పడతామా అనేది కూడా అర్థం కాకుండా నీళ్లతో నిండిపోతుంది. కాబట్టి నగరపాలక కమిషన్ వారు తగిన చర్యలు తీసుకోవాలని మనవి చేసుకుంటున్నాం.
ఎప్పుడో వేసిన రోడ్లు అండి, ఇంతవరకు ఎవరు పట్టించుకోవట్లేదు, నాదుడే లేడు. పర్చూరు కానీ, పత్తిపాడు కానీ, ఇటు సత్తెనపల్లి కానీ, నర్సాపేట కానీ, ఎటు వెళ్ళినా ఇది మెయిన్ రోడ్డు. అసలు చూడండి ఎట్లా ఉంది ఈ పరిస్థితి. ముందు ఈ రోడ్డు బాగుపడాలండి.
గుంటూరు నుంచి నందివెలుగు రోడ్డుతో పాటు నగరంలోని పాత Guntur road, Palakaluru road, A T Agraharam road, Reddipalem road గుంతలమయం కాగా వాహనదారులు అవస్థలు పడుతున్నారు.
గుంటూరు పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. బళ్ళు ఈ శాఖ గేర్లు పోతున్నాయి, టైర్లు పంచర్లు పడుతున్నాయి. మామూలుగా ఇంకా అన్ని రకాలుగా అన్ని రకాలుగా స్లిడ్ అయిపోతున్నాయి. మొన్న ఒక ఆయన రెండు రోజుల క్రితం ఒక ఆయన ఒక పెద్ద ఆయన ఇక్కడ పోతూ పోతూ జర్రం జారి పడిపోయారు. వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు అడిగితేనేమో మాకు సంబంధం లేదు, ఆర్అండ్బి వాళ్ళు అని చెప్పని అంటున్నారు. వాళ్ళంటేనేమో మాకు మున్సిపాలిటీ అని చెప్పేసి అంటున్నారు. ఒకరి మీద ఒకరు చెప్పుకున్నారు కానీ ఇక్కడ పని కావడం లేదు.
డ్రైనేజ్ వ్యవస్థ సరిలేదు. సైడ్ వెండర్స్ ఆక్రమణలకు గురయ్యి రోడ్లు కొద్దిగా ఇదైనాయి వర్షాలకి. ఆటోలు కొద్దిగా షాక్ అబ్జర్లు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మెయింటెనెన్స్ ఖర్చు నెలకు వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది సార్. అది మామూలుగా కొన్ని రోడ్లు వేస్తున్నారు. ఈ డ్రైనేజీ వ్యవస్థ సరిలేక నీళ్లు నిలబడి రోడ్లు మెతకిచ్చినాయి. ఇవి ఇట్లా గుంటలు పడ్డాయి. ప్రభుత్వం వాళ్ళు సహకరించి రోడ్లు బాగు చేసి ఆటోల వాళ్ళకి, ఈ ప్రయాణికులకు బాగా సౌకర్యం కల్పించాలని కోరుకుంటున్నాం.